బీజేపీ సీనియర్ నాయకులు దారం గురువారెడ్డి మాట్లాడుతూ అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని పేర్కొన్నారు. రైతు వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీని రేవంత్ సర్కార్ మోసపూరిత హామీలతో గద్దెనెక్కి హామీల అమలులో పూర్తిగా విఫలమైందని బీజేపీ సీనియర్ నాయకుడు దారం గురువారెడ్డి వెంకటరమణ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీజేపీ సీనియర్ నాయకులు వెంకటరమణ, దారం గురువారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ పాలనలో పూర్తిగా విఫలమైందని, రైతులకు రైతు బంధు 15,000 ఇస్తామని మోసం చేస్తుందని, కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత ధరణిలో సమూల మార్పులు చేసి అసైన్ ల్యాండ్ లావణ్య భూమి పట్టా చేసి రైతులకు ఇస్తా అని హామీ ఇచ్చిందని, ఆ హామీని తుంగలో తొక్కిందన్నారు. మార్కుకు మండలం కర్కపట్ల గ్రామంలో ప్రభుత్వం గతంలో తీసుకున్న రైతుల భూములను గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీఎస్ఐఐసికి ధారాదత్తం చేసి బడా కంపెనీలకు వంతపాడిందని, మత్తడి మైసమ్మ దేవాలయం ఉదాంతం ఇటీవల మనం చూశామని, మత్తడి మైసమ్మ దేవాలయానికి చెందిన భూమి అన్యక్రాంతమైందని, ఇలా రాష్ట్రం మొత్తం చాలా చోట్ల దేవాలయాల భూములు అన్యక్రాంతం అవుతున్నాయని, వెంటనే రైతులకు మేలు చేకూర్చే విధంగా చర్యలు తీసుకోవాలి, దేవాలయాల భూములు పరిరక్షించాలన్నారు. లేనిచో బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వెంకట్రెడ్డి, మహేందర్, భారు అరవింద్, సందీప్, రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అందరికీ. ఇవాళ ఈ కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మేలు చేస్తాం, మాది రైతు ప్రభుత్వం అవుతుంది, వచ్చి రాగానే మేము ధరణి రద్దు చేస్తాము, ఇంతకుముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమంగా లాక్కున్న భూములన్నీ పేదోళ్లకు తిరిగి రాసిస్తాం, పేదోళ్లకు పట్టాలు ఇస్తాం, అసైన్మెంట్ భూములు పట్టాలు చేస్తాము, లావణి పట్టాలు పట్టాలు చేసిస్తాము అని ప్రగల్భాలు పలికి ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ కర్కపట్ల విలేజ్, మర్కూక్ మండలం, గజ్వేల్ నియోజకవర్గం, సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఏదైతే హాట్ ఇష్యూ చిన్న దగ్గర మొదలైంది. ఒక అక్కడున్న మత్తడి మైసమ్మకు సంబంధించిన ఆలయానికి సంబంధించి ఏదైతే ఇష్యూ మొదలైందో, టీఎస్ఐసి, ఇంతకుముందున్న టీఎస్ఐసి వాళ్ళు, అంతకుముందున్న ఏపీఐఐసి వాళ్ళు, తర్వాత ఇప్పుడున్న టీజీఐఐసి, వీళ్ళ ముగ్గురి మధ్యలో మూడు రకాల మ్యాప్స్ అక్కడ ఒక విలేజ్ లో ఇండస్ట్రియల్ జోన్ కోసము తీసుకున్నారు. ఇవాళ నేను చూపిస్తాను, మీ కెమెరా జూమ్ చేస్తే ఇవాళ ఇది 2013లో ఉన్న ఒక మ్యాప్. ఇది 2013లో మ్యాప్ 508 ఎకరాలు చూపిస్తున్నది వీళ్ళు అక్వైర్ చేసింది. 2013లో ఏపీఐఐసి ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడక ముందు ఇక్కడున్న ఇండస్ట్రియల్ జోన్ కోసం అక్విజిషన్ చేసింది 508 ఎకరాలు మొత్తం ఓవరాల్ గా. అందులో ప్రభుత్వ భూమి ఉన్నది, అందులో పట్ట భూమి ఉన్నది, తర్వాత అందులో లావణి పట్టాలు ఉన్నాయి, అసైన్మెంట్ భూములు ఉన్నాయి. అట్లనే బిలాల్ ఖాతా భూములు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇందులో మనం మొత్తం టేబుల్ చూసుకోవచ్చు. టోటల్ ఏరియా 508 ఎకరాలు అని ఇక్కడ రాసింది, 508.92 ఎకర్స్ ఒకటి. అయితే మధ్యలో ఒక మ్యాప్ మారింది. ఇప్పుడు లేటెస్ట్ మ్యాప్ టీజీఐఐసి వాళ్ళు వాడుతున్న మ్యాప్ మీకు చూపిస్తాను. ఇందులో చూడండి, రకరకాలుగా మా గ్రీన్ ఇంక్ తోటి, బ్లూ ఇంక్ తోటి, తర్వాత ఇక్కడ పింక్ ఇంక్ తోటి రకరకాలుగా మారింది. అయితే ఇక్కడ టోటల్ ఏరియా మారింది, ఎక్స్టెన్షన్ అయింది. టోటల్ ఎక్స్టెంట్ అక్విజిషన్ చేసింది 621 ఎకరాల 83 గుంటలను రాసినారు. అంటే దాదాపు 19 ఎకరాలు. 19 ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్లకు? ఒరిజినల్ అక్విజిషన్ ల్యాండే 508 ఎకరాలు. ఒక్క నిమిషం, 608 ఎకరాలే కదా, 508 టోటల్ ఎక్స్టెన్షన్ 508 ఎకరాలండి ఫస్ట్. ఇందులో వీళ్ళు అక్విజిషన్ చేసింది 611. ఇందులో దీని లెక్క ప్రకారము లేఅవుట్ ఏరియా 608 ఎకరాలు, తర్వాత అందులో సెజ్ ఏరియాకి 100 ఎకరాలు, తర్వాత నాన్ సెజ్ ఏరియా 508 ఎకరాలు రాసిండ్రు. ఏది 2013 మ్యాప్. టోటల్ ఏరియా ఎక్స్టెన్షన్ అంతా ఈ లేఅవుట్లో ఉన్న ప్లాటెడ్ ఏరియాకి 508 ఎకరాలు వాడింది. అట్లనే ఇప్పుడు లేటెస్ట్ వస్తే ఏంటంటే 626 ఎకరాలు అయింది. దీనిలో మీకు ఇక బ్లూ డాటెడ్ ఏరియా చూపిస్తా. ఇక్కడ చూసే ఏరియా దీనిలో 4 ఎకరాలు ఒక స్పాట్. ఇది బిలాల్ ఖాతా, గవర్నమెంట్ ల్యాండ్ ఇది. దీన్ని ఎవరి మీద హక్కు లేదు. వీళ్ళు టీజేఏసీ వాళ్ళు అక్రమంగా లేఅవుట్ లో మార్కప్ చేసి దీని ఎదురుగా ఉన్న ఒక ప్రైవేట్ ఫార్మా కంపెనీకి అప్పచెప్పిండ్రు. దీని లోకల్ అక్కడ ఉన్న రైతులు, అక్కడ ఉన్న గ్రామస్తులు ఈ విషయంలో కొట్లాడుతున్నారు. చుట్టుపక్కల ఉన్న రైతులకు సంబంధించి కూడా భూములను వీళ్ళు కబ్జా పెట్టుకొని అందరిని బెదిరించి పోలీసులను పంపించి ఏటీ టీంలు, సర్వే టీంలు అని చెప్పి అక్కడి నుంచి రైతులను బయటికి పంపించే ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ బ్లూ మార్క్ తోటి ఐడెంటిఫై అయిన ఏదైతుందో వీళ్ళేమో టోటల్ ఎక్స్టెంట్ ఏరియా ఈ స్క్వేర్ అంతా అమ్ముకున్నామని చెప్తున్నారు. టోటల్ ఏరియా 9.7 ఎకరాలండి, దాదాపు 8 ఎకరాలు ఇక్కడ చెప్తున్నారు. అందులో ప్రైవేట్ ల్యాండ్ ఉంది ఇక్కడ. ఈ ప్రైవేట్ ల్యాండ్ కూడా ఇక్కడ మీరు చూస్తే ఈ ప్రైవేట్ ల్యాండ్ కూడా కబ్జా పెట్టేసి చుట్టుపక్కల గోడ పెట్టేసుకుని వాళ్ళని బలవంతంగా బయటికి పంపించే ప్రయత్నం చేస్తారు. ఇట్లా చూస్తే దాదాపు 19 ఎకరాలేమో ప్రైవేటు రైతులకు సంబంధించింది, తర్వాత 18 ఎకరాల చిల్లర గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ వీళ్ళు కబ్జా పెట్టుకుని టీఐసి వాళ్ళు ఇల్లీగల్ గా అక్విజిషన్ చేసినామని చెప్పి అక్కడున్న రైతులను బలవంతంగా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కర్కపట్లలో అక్కడ మత్తడి మైసమ్మకు సంబంధించిన ఆలయము, ఆ గ్రామస్తులకు సంబంధించిన నమ్మకము కాబట్టి వాళ్ళు 621 ఎకరాలు మీ లెక్క ప్రకారం మొన్న ఇంతకుముందు మనము మర్కూక్ మండల ఎంఆర్ఓ గారి కార్యాలయంలో అందరు అధికారులు అఖిలపక్షం సమావేశంలో డిస్కస్ చేసిన 621 ఎకరాల కంటే దాదాపు ఇప్పుడు ఈ మ్యాప్కే 7 ఎకరాలు పెరిగింది. మీరు 3 నెలలకోసారి 4 నెలలకోసారి టీఏసీ వాళ్ళు మ్యాప్లు మారుస్తున్నారు, ఎక్స్టెంట్ మారుస్తున్నారు. నెంబర్ 1. నెంబర్ 2 చెప్పేది ఏంటంటే, ప్రైవేట్ భూములు ఎవరైతే వీళ్ళు అక్విజిషన్ చేసి ఇండస్ట్రీస్ కోసము అప్పచెప్తున్నారో, ఒక ప్లాట్ నెంబర్ 65 ఉంటుంది. 2013లో ఉన్న మ్యాప్ లో ప్లాట్ నెంబర్ 65 నార్త్ వెస్ట్ లో ఉంటుంది. ఇప్పుడున్న లేటెస్ట్ మ్యాప్ లో ఏదైతే బిలాల్ ఖాతాలో 4 ఎకరాలు వీళ్ళు కబ్జా పెట్టుకున్నారో దాన్ని ప్లాట్ నెంబర్ 65 కింద చూపిస్తున్నారు. అంతకుముందు 2009లో ఉన్న మ్యాప్ లో ప్లాట్ నెంబర్ 65 కిందికి సౌత్ వెస్ట్ లో ఉంటుంది. 600 ఎకరాల్లో ఈ ప్లాట్ నెంబర్ 65 ఎన్నిసార్లు మారుతుంది? లేఅవుట్ నంబర్లు ఎన్నిసార్లు మారుస్తారు మీరు? ఇన్ని రకాలుగా మీ దగ్గర అవకతవకలు పెట్టుకొని దాదాపు 120 ఎకరాలు పట్టా ల్యాండ్ ప్రైవేట్ వాళ్ళకి సంబంధించిన భూములు, రైతుల భూములకు సంబంధించి, తర్వాత బిలాల్ ఖాతాలో గవర్నమెంట్ ల్యాండ్, గరేన్ ల్యాండ్ ఎటువంటి అక్విజిషన్ ప్రొసీజర్ లేకుండా ప్రైవేటు కంపెనీలకు అప్పచెప్పాలని చూస్తున్న టీజేఏసీ వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాం. మీరు అక్రమంగా చేసే సర్వేలు, అక్రమ లేఅవుట్లు బంద్ చేయాలి, నెంబర్ 1. మీరు అనుకుంటున్నారేమో రైతుల అమాయకులు, వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు ఉంటే మభ్య పెట్టచ్చు అనుకోవచ్చు. మీరు చాలా చోట్ల ఈ టోటల్ 626 ఎకరాలకు సంబంధించి అందులో ఉన్న ప్రైవేటు రైతులు కానీ, అసైన్మెంట్ భూములు కానీ, లావణి పట్టాలు కానీ, వీటికి సంబంధించి ఇంతవరకు కూడా కంపెన్సేషన్ ఎవరికి పూర్తిగా అయ్యలే. 2013 ఫేర్ కంపెన్సేషన్ యాక్ట్ ప్రకారం ఇంతవరకు కూడా ఏ ఒక్క రైతు కూడా పూర్తి కంపెన్సేషన్ ముట్టలేదు. మీరు కనుక మర్యాదగా అక్రమ అక్విజిషన్ ఆపకపోతే ఇవాళ హైకోర్టుకు పోయి ఆర్డర్లు తెచ్చుకున్న రైతులను కూడా ఎదురుగా భారత్ బయోటెకే కావచ్చు, ఇంకా హెడ్రో కావచ్చు, తర్వాత ఇంకో కంపెనీ జోడాసే కావచ్చు, ఇట్లాంటి ఏదైతే బాగా ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న కంపెనీలకు మీరు అండర్ the table dealings పెట్టుకొని పేదోళ్ల రైతులు, పేదోళ్ల భూములకు మీరు గుంజుకొని ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడం ఇప్పటి నుంచి ఆపాలే. లేకుంటే భారతీయ జనతా పార్టీ మీ ఎంబడబడుతుంది. రేపు మేము ఎంపీ గారితో కూడా మాట్లాడినాము. మొత్తము.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.